అంటే మీరు చాలా వరకు కేసులు చూస్తుంటారు.
అవును
రాజకీయ వ్యక్తిగత కేసుగా దీన్ని పరిగణించవచ్చా? నిజంగానే న్యాయ నిపుణులు మాత్రం ఇలాంటి వాళ్ళు అసలు దాంట్లో ఎలాంటి జరగలేదు మిస్యూజ్ ఫండ్స్ అని మీరు అంటున్నారు. హైకోర్టు ఇచ్చిన దీనికి సంబంధించి అరెస్టు లేదంటున్నారు. దీంట్లో ఏం నమ్మొచ్చు అసలు తెలంగాణ ప్రాంత బిడ్డలు?
అంటే క్లియర్గా అంటే ఒకటి అంటే జనరల్గా నేను ఈడీ కేసు కావచ్చు, ఇప్పుడు ఏసీబీ కేసు కావచ్చు, జనరల్గా మీకు చెప్తున్నారు రంజిత్ గారు.
ఓకే,
ఒక వ్యక్తి ఇక్కడ దానకిషోర్ గారు ఐఏఎస్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అవును.
నిజంగా దానకిషోర్ గారు ఒక సిన్సియర్గా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే ఫార్ములా ఈ రేస్ అయిన తర్వాతనే నిజంగా ఒక వ్యక్తి సమ్ ఈవెంట్ ఆర్గనైజేషన్ నేను దీని ద్వారా మేము మేము ఇన్వెస్ట్ చేయలేకపోతున్నామని తప్పుకున్నారు, వాళ్ళు రిమూవ్ అయిపోయారు. ఆ టైంలో ఆ టైంలో ఎందుకు ఇవ్వలేదు కంప్లైంట్? నిజంగా ఇది పొలిటికల్ వెండెక్టా కాకపోతే, పొలిటికల్గా పెట్టిన కేసు కాకపోతే, ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇదే ఇదే వ్యక్తి ఇదే దానకిషోర్ గారు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? ఫోర్టీన్ డే ఫోర్టీన్ మంత్స్ తర్వాత ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ఓకే,
అందుకే ఇది అంటే నిజంగా పొలిటికల్ ప్రెజర్తో ఇచ్చిన కంప్లైంట్ అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం.
అంటే వెంటనే ఇవ్వచ్చు, పద్నాలుగు రోజు పద్నాలుగు నెలల సమయం ఎందుకు పట్టింది అనేది మీ వాదన.
అంతే
అంటే దాన్ని ప్రభుత్వానికి సంబంధించి కుట్రపూరితంగా చేశారు అని.
అంటే అంతే కదా. ఇప్పుడు నిజంగా ఫ్రాడ్ జరుగుంటే, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ జరుగుంటే ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఎస్ఐని ఒక దగ్గర మనం పట్టుకుంటామండి, ఈ ఏసీబీ వాళ్ళు పట్టుకుంటారు, ఇమీడియట్గా అరెస్ట్ చేసే ముందే ఒక వ్యక్తి చేతులు మార డబ్బులు చేతులు మారేటప్పుడు తనను అరెస్ట్ చేస్తుంటారు.
అవును.
కానీ ఇక్కడ జరిగిన ఫోర్టీన్ మంత్స్ తర్వాత కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఏముంది?
ఓకే.
ఎఫ్ఐఆర్ చేయాల్సిన ఎఫ్ఐఆర్ చేయాల్సిన అవసరం ఏముంది? గవర్నర్ గారి పర్మిషన్ పంపాల్సిన అవసరం ఏముంది? అందుకే ఇక్కడ కేటీఆర్ గారు తప్పు చేయలేదు కాబట్టి, కరప్ట్ ప్రాక్టీస్ చేయలేదు కాబట్టి, కరప్షన్ చేయలేదు కాబట్టి హైదరాబాద్ ఇమేజ్ని పెంచడానికి అదేవిధంగా సిన్సియర్గా అండి, అంటే నేచర్ అనేది ఒకటి ఉంటుందండి. అంటే నేను బియాండ్ లా మాట్లాడుతున్నా. కేటీఆర్ గారు చేసిన గొప్ప పని, నేను అడ్వకేట్గా కూడా కాదు, గొప్ప పని ఏంటంటే ప్రకృతిని మనం కాపాడాలి, పొల్యూషన్ని తగ్గించాలంటే మనం పర్యావరణవేత్త పర్యావరణవేత్తలు చాలామంది మాట్లాడుతుంటారు, కానీ ఇందులో ఇండైరెక్ట్గా పర్యావరణాన్ని పరిరక్షించే ఒక సాధనం ఇది ఫార్ములా ఈరేస్ అనేది. నిజంగా ఒక ఏది మనం ఇది పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఈ వాడకం తగ్గినప్పుడు, ఎలక్ట్రిక్ వాహనాలు వినియోగం పెరిగినప్పుడు, పొగ అంటే వాహనాల నుంచి వచ్చే పొగ అనేది ఎలక్ట్రిక్ వాహనాల నుంచి పొగ రాదు, వీటి నుంచి పొగ వస్తుంది. అంటే పొల్యూషన్ని తను ప్రొటెక్ట్ చేయడానికి పెట్టినటువంటి గేమ్ ఇది.
ఓకే.
అంటే ఒక రకంగా చట్టాలు తనను ప్రొటెక్ట్ చేస్తాయి. ఒక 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 హ్యుమానిటేరియన్, నేను అంటే నేను చెప్తున్న ఒక ఒక ప్రకృతి ప్రేమికుడిగా అత్యవసర పరిస్థితుల్లో ప్రకృతి కూడా ప్రకృతి కూడా కేటీఆర్ని కాపాడుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ ముగ్గురిపై కేసు నమోదైంది. ఒకటి కేటీఆర్ మీద, రెండోది అరవింద్ కుమార్ అనుకుంటా, బహుశా ఇంకోటి బిఎల్ఎన్ రెడ్డి, ముగ్గురు మీద నమోదైంది.
అవును అవునండి, అవును అవును
అంటే కేవలం కేటీఆర్ పేరు మాత్రమే వినిపిస్తుంది, మిగతా ఇద్దరు అధికారుల పేరు ఎందుకు నమోదు? ఎందుకంటే ఒకరు ఇంజనీర్గా ఉన్నారు, ఒకరు అక్కడికి సంబంధించి ఉన్న పరిస్థితి.
అవును.
వీళ్ళిద్దరిని ఎందుకు పక్కదోవను పట్టించే ప్రయత్నం?
అంటే క్లియర్గా ఇక్కడ అందుకే మీరు ఇప్పుడు అన్నారు కదా పొలిటికల్ వెండెక్టా కావచ్చేమో అనిపిస్తుంది. నిజంగా వాళ్ళు నిజంగా వాళ్ళు చేస్తుంటే ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్స్ వాళ్ళు వాళ్ళ మీద చేయాలి. ఇప్పుడు ఇంకోటి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే రంజిత్ గారు, ఇందులో క్లియర్గా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ సంతకాలు తీసుకోలేదు, వాళ్ళ పర్మిషన్ తీసుకోలేదు అన్న. నిజంగా వాళ్ళ మీద కూడా అక్యూజ్ చేయలేదు. హైకోర్టులో కూడా డిస్కషన్ జరిగింది.
ట్రాన్స్ఫర్ చేసిన ఎవరైతే ట్రాన్స్ఫర్ చేసారో తనను కూడా అక్యూజ్గా చేయాలి. ఏదైతే ట్రాన్స్ఫర్ చేసిన బ్యాంక్ ఉంటుందో బ్యాంకును కూడా అక్యూజ్ చేయాలి. ఎవరైతే రిసీవర్ బ్యాంక్ ఉంటుందో బ్యాంకును కూడా అక్యూ అక్యూజ్గా చేయాలి. నిజంగా ఎవరైతే ఈవెంట్ ఆర్గనైజేషన్ ఎవరైతే అమౌంట్ తీసుకున్నారో వాళ్ళని అక్యూజ్ చేయాలి. ఎవరిని చేయరు, చేయడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ఫ్రాడ్ జరగలేదు, ప్రొఫెషనల్ అంటే ఆ క్రిమినల్ మిస్కండక్ట్ జరగలేదు, ఎక్కడ కూడా బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అనేది ఇంకో ఫోర్ not nine అనే ఒక సెక్షన్ పెట్టారు. Criminal breach of trust, public servant కాబట్టి బ్యాంకును కూడా మనం బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చేసినట్టయితే ఈ ఫోర్ not nine అనే సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. ఇక్కడ ఏ సెక్షన్ కూడా వాళ్ళు పెట్టినటువంటి కంప్లైంట్లో ఫోర్ not nine కావచ్చు, థర్టీన్ ఏ క్లాస్ ఏ కావచ్చు, థర్టీన్ క్లాస్ టూ కావచ్చు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్కి సంబంధించి సెక్షన్స్ అట్రాక్ట్ కావు. ఇక్కడ కావు కాబట్టి మిగతా వాళ్ళని ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా మీరు అన్నట్టు కేటీఆర్ గారిని ఇప్పుడు ఈ మధ్యలో తను మనం చూస్తున్నాం, ప్రజల తరపున ప్రశ్నిస్తున్నాడు, ఒక జర్నలిస్టుల తరపున ప్రశ్నిస్తున్నాడు, ఆటో కార్మికుల తరపున ప్రశ్నిస్తున్నాడు, రైతుల తరపున ప్రశ్నిస్తున్నాడు, హైడ్రా బాధితుల తరపున ప్రశ్నిస్తున్నాడు. వాళ్ళకి లీగల్గా మా బీఆర్ఎస్ లీగల్ ఆ టీంను కూడా తను ప్రొవైడ్ చేస్తున్నాడు, ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాడు. ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా సింగిల్ రూపాయి చేసుకుంటే సర్వీస్ మోటార్తో తను ముందుకెళ్తున్నాడు. అంటే సర్వీస్ చేస్తున్నాడు కాబట్టి దాని ద్వారా ప్రభుత్వ పరంగా ఇప్పుడు ప్రభుత్వానికి ఏమన్నా అంటే డిస్టర్బెన్స్ అవుతుంది మన కోణంలో కూడా ఈ కేసు పెట్టారేమో అనే అనుమానం వస్తుంది మాకు.
అంటే పూర్తి స్థాయిలో డిస్టర్బెన్స్. మొత్తం హైకోర్టుకు సంబంధించి అసలు విచారణలో ఏం జరిగింది?
క్లియర్ ఒకటి ఒకటి క్లియర్గా అర్థమైంది. అంటే ఇక్కడ మనం ఆర్గ్యుమెంట్స్ ఇద్దరు ఆర్గ్యుమెంట్స్ మనం చూసినట్టయితే క్లియర్ క్లియర్గా రంజిత్ గారు అందులో ఈ సీనియర్ అడ్వకేట్ సుందరం గారు కావచ్చు, G P sorry A G Sudarshan Reddy గారు కావచ్చు, కంప్లైంట్ అంటే ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, అది ఒకటి. ఇందులో ఏదైతే ఎఫ్ఐఆర్లో వాళ్ళు కంప్లైంట్లో వాళ్ళు క్లియర్గా వాళ్ళు రాశారో, కంప్లైంట్ ఎవరైతే కేటీఆర్ గారి మీద కావచ్చు, రెడ్డి గారి మీద కావచ్చు, అరవింద్ గారి కంప్లైంట్ చేశారో, ఎక్కడ కూడా ఇంగ్రీడియంట్స్ ఈ సెక్షన్కు సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అందులో లేవు. ఫ్యాక్ట్ ఆఫ్ the case అనేది క్లియర్గా సెక్షన్ అట్రాక్ట్గా అయ్యేలాగా లేదు. అదేవిధంగా నైన్టీన్త్ రోజు కేసు అయితే ట్వంటీ ఎయిత్ రోజు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయండి కేటీఆర్ గారు కేటీఆర్ని కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడే అవకా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తనను అరెస్ట్ చేయకుండా ఫర్దర్ ప్రొసీడింగ్స్లో కూడా స్టే ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. నిజంగా కోర్టు ఇద్దరి వాదనలు విన్న తర్వాత క్లియర్గా ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా జరగలేదు కాబట్టి టెన్ డేస్ వరకు not to arrest అనేది కేటీఆర్ కేటీఆర్ గారికి ఇస్తూ ఏదైనా డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ఉంటే కేటీఆర్ గారు సపోర్ట్ చేయాల్సిందిగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
అంటే ఇక్కడ not to arrest అనేది టెన్ డేస్ వరకు ఇచ్చింది.
అవునండి,
ఒకవేళ ఈడీ ఎంటర్ అయితే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది?
అవును. అంటే ఇప్పుడు దీన్ని ఛాలెంజ్ చేసినప్పుడు మేము ఈడీ కేసు బుక్ చేస్తే ఈడీని ఎందుకు ఛాలెంజ్ చేయం? హండ్రెడ్ పర్సెంట్ లీగల్ టీమ్ చేస్తుంది.
ఓకే,
ఎందుకంటే ఇందులో స్టే వచ్చినప్పుడు ఇది ఇదే ప్రూవ్ కాలేదు ఇంకా దీంట్లో ఏంటి అనేది ఇప్పుడు టెన్ డేస్లో ఆ ఇన్వెస్టిగేషన్ ఏదో ఏసీబీ ఇన్వెస్టిగేషన్ అధికారి ఇన్వెస్టిగేట్ చేయాలి. మీరు అన్నట్టు ఇప్పుడు మనం మేము చెప్పాను ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ గురించి కావచ్చు, ఆర్బీఐ నుంచి కావచ్చు, అదేవిధంగా బ్యాంకర్స్ నుంచి కావచ్చు, అంటే ఇంటర్నేషనల్ అంటే వేరే కంట్రీస్కి ఫండ్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు నిజంగా what is the rules and regulations, నిజంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలా, ఇంకా అక్యూజ్డ్గా ఎవరిని చేర్చాలి, అసలు వీళ్ళని చేర్చడం కరెక్టా లేదా, కేటీఆర్ గారు కూడా డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేస్తారు.
ఓకే.
ఇంగ్రీడియంట్స్గా ప్రాపర్గా లేనప్పుడు, కేటీఆర్ గారు తప్పు చేయనప్పుడు, కేటీఆర్ గారు ఎంటర్ అయిన ఎంఓయూ ప్రాపర్గా ఉన్నప్పుడు, నిజంగా మనీ లాండరింగ్ జరగనప్పుడు కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే రైట్ ఏసీబీ అధికారులు కూడా లేదు.
అంటే ఇందులో ఒక కీలక